హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వ్యాపారం చేస్తున్న బాబాయ్ వయసు డెబ్బై పైగానే ఉంటుంది. కానీ చేతులు ముడుచుకుని ఇంట్లో కూర్చోలేదు. ఎండ వాన సంబంధం లేకుండా రోడ్డుపైనే చిన్నగా వ్యాపారం చేస్తున్నారు. వైరు బుట్టలు, క్యారేజీ బ్యాగులు అమ్ముతున్నారు. ఇది పెద్దదేమీ కాదు, కానీ గౌరవంగా జీవించాలనే చిన్న ప్రయత్నం. ఇటువంటి వ్యక్తులు ఈ కాలంలో అరుదు. ఆయన పని మనందరికీ గొప్ప ప్రేరణ. ఆయన వద్ద కొనుగోలు చేయడం అంటే కేవలం వస్తువు కొనడమే కాదు, గౌరవాన్ని కొనడం. ఈ వ్యాపారం రాజమండ్రిలోనే ఉంది. నారాయణపురం నుంచి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళే దారిలో పక్కనే చెట్టు కింద కనిపిస్తారు. ఎవరికైనా వైరు బుట్టలు, క్యారేజీ బ్యాగ్స్ కావాలంటే ఈ బాబాయ్ దగ్గరికి వెళ్ళి కొనండి. వైరు బుట్టలు మీకు అవసరమై ఉండవచ్చు, కానీ మీరు ఆయన దగ్గర కొనడం వల్ల ఆయన జీవనాధారం పెరుగుతుంది. ఇలాంటి వ్యక్తులు మనలాంటి వాళ్ళకి ఎంతో ఇన్స్పిరేషన్. ఇలాంటి జీవన సత్యాలను అందరికీ చూపించాలంటే తెలుగు బిజినెస్ ఐడియాస్ MSR ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది జీవితానికి బదులు జీవన శైలిని ఎంచుకుంటారు. ఈ పెద్దాయన అలాంటి వారిలో ఒకరు. చాలా అరుదుగా మనకి కనబడుతుంటారు.